హలో హాయ్ మహేష్ హాయ్ డార్లింగ్ అసలు నువ్వు ఇలా ఉంటావు తిరిగి నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా అసలు ఎక్కడ ఉన్నావు ఏ కలర్ డ్రెస్ నిది బ్రౌనా బ్రౌనేనా కాదు మహేష్ ఆదా బ్రౌన్ కదా ఓకే ఓకే మరి ఏ కలర్ డ్రెస్ లైట్ బ్లూ నో నో మహేష్ మరి ఏ కలర్ అబ్బా పింకా ఏయ్ పింకీ పింకీ పింకా నో మహేష్ పింక్ నాకు సింక్ అవదు పింకాదా ఏయ్ బ్లూ కదా నాకు తెలుసు అంత బాగలేదు చూసా మహేష్ నీ చూపులు నా మీకు గుచ్చుకుంటున్నాయి చెట్టు కింద నందుకు వచ్చేస్తున్నా

ఇంకా ప్రాబ్లమ్ సాల్వ్ అయినట్ట చెప్పానా అదే అందనుకుని బా అదే అమ్మాయి అందంగా ఉండి ఉంటే స్లో మోషన్ హక్ చేసుకుని గంట సేపు గాలిలో తిప్పేవాడు ఇంకా మా బావ అమ్మాయికి కాల్ చేయడు కా అమ్మాయికే కాదు లైఫ్లో ఏ అమ్మాయికి కాల్ చేయడు అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అయినట్టే కానీ బాగా డిప్రెషన్ లో ఉంటాడు ఒక టూ డేస్ ఏ ప్లేగలో వేరు పెట్టకుండా చూసుకో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది లేదు కూర్చో ఓకే నేను వెళ్ళాలి వైట్కి వచ్చినప్పుడు నేను వెళ్తాను వెళ్తా వెళ్తా నేనా రింగ్ టోన్ సెట్ చేసి వస్తారా మీరు పార్కులే ఏంటిది రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా బేసిక్గా మీ అమ్మాయిలు ఏట్ అయిపోతుంది సార్ మనసులో ఏదైనా చేస్తే బాగుండనుకునే వైటికి మాత్రం సెంటమ్స్ ఇదిగో సత్యసావితి రేంజ్లో ఇస్తారు వేరే అమ్మాయిల గురించి చదివేసి ఏమనుకుంటున్నావు నూనూ గురించి ఏమనుకుంటున్నావు మీ దగ్గర ఉండడం కోసం రాత్రంతా నేను స్కెచ్లు వేసి రిహార్సల్ వచ్చానా ఆంటీ నీ అనసిలా ఇంత ఎవరి అంటే టేక్ ఫర్ గ్రాంటెడా ఏమైనా చేయొచ్చా చేసినప్పుడు తెలియలేదా చూపించు ఇన్వాల్వ్మెంట్ లేదు మరి మొత్తం అంతా నేను ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దాం స్క్రిప్ట్ స్క్రిప్ పెట్టుకుని తిరుగుతారా అక్క ప్రిపేర్ చేయిస్తున్నట్టున్నావు వదిలించుకోవాలనుకుంటున్నావా నీకు అలా ఉందా ఉంటే చెప్పు ఎనీ టైం ఒక్క నిమిషం ఏంటి గొడవ ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడదామా హలో ఒక నిమిషం ఆగమా అమ్మాయి ఇదే మీతో వచ్చినా చాలు ఏది చెప్పి సావరు సరే పదా అక్క జరగీ అదేంటమ్మా పార్క్ లో వాళ్ళ అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది నువ్వు అర్జెంటుగా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడుతాం నువ్వు రాకురా నువ్వు రాకు మేమే వెళ్తాం అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్ ముందు చెప్పాలిరా బైక్ లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు టాక్సీట్లో అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరా నాన్నగారికి నీ విషయం తెలిసిపోయాను కాబట్టి ఇంకా నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు ప్రాబ్లం క్రియేట్ అయింది అదేంట్రా వదిలేక దాని వెనకాల పడుతుందని దానికి పొగరు ఫోన్ ఇక్కడ ఉంది ఏంటి మేనేజర్ కాల్ అండి నా పేరు మహేష్ కాదు మహేశ్వరరావు కోపం వచ్చింది నేను ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావ్ నాకు అసలే పెళ్ళేని తెలుసాొక్కసారి కదా అంటే డబుల్ కమిట పెట్టారు మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మావడికి అయితే నేనే మా అక్కన కన్విన్స్ నమస్కారం మీరు కాల్ చేసిన నంబర్ ప్రస్తుతం పనిచేస్తుంది కానీ ఇంకొన్ని పనిచేయదు ఎందుకంటే దీనిలో లో సిమ్ ని తీసేసి స్టవ్ ని సిమ్ లో పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా సిమ్ ని కాల్ చేయబోతున్నారు

అనార్కలి అంత డీప్గా ఉన్నారు కానీ లవర్స్ అంటే గొడవపడాలి కదండి మనం ఎన్ని చేసాం ఏం బావగారు మీరు చేయలేదా మీ అల్లుడి గారిని చూడండి మీ కూతురుని ఎంత ప్రేమిస్తున్నాడు గుళ్ళో కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు కలర్ఫుల్ చిలకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఊరికి మాత్రం ఉండదు అందరికీ ఉంటుంది కానీ అవి ఎగిరిపోతాయి కుర్రాలన్నప్పుడు వాళ్ళు గొడవ పడాలి పెద్దలు మనం వెళ్ళి కలపాలి నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను మాట్లాడరేంటి అనడానికి ఏముందండి ఎన్నైనా అనుకోవచ్చు పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం అసలు స్టవ్ ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి అనుకున్నవన్నీ జరగవు జరిగేవన్నీ అనుకో అనుకోకుంటే ఎలా అండి మనం అనుకోకపోతే ఎలా అండి చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళు అంకల్ నిన్న పార్క్లో లో గొడవ పడ్డం డాడీ చూసారు అభి కూడా ఏం చెప్పట్లేదు మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే వాళ్ళిద్దరికి ఇష్టం అయితే మనం విడిపోమన్నా విడిపోరు వాళ్ళకి ఇష్టం లేకపోతే మన కలవమన్నా కలరు బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదని అని అంకుల్ అంతే అమ్మా మన ఇంట్లో సిచ్యువేషన్ పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు మన ఫ్యామిలీ అమ్మా ఫోర్స్ చేయాలి ఏమండి మీరు మాట్లాడరే మాట్లాడడానికి ఏముంది ఇలాగైనా మాట్లాడుకోవచ్చు ఫోన్ లో మాట్లాడుకోవచ్చు డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా నేను మాట్లాడతాను అమ్మా స్పందనా నేను అభి ఫాదర్ని రామా కూర్చో ఇంకా మాట్లాడడానికి ఏం లేదు ఆపండి ఆపకండి సార్ ఫోన్లు అన్ని ఫేక్ నిజమైన ప్రపంచం పార్ట్లోనే తెలుస్తుంది తెలుసుకునివ్వండి అన్నా బాబీ వస్తుంది నిన్నే చూస్తుంది ఎట్లు ఇస్తాడో చూడి ఇప్పుడు లవ్లో దింపి పట్టుకుందాం అనుకున్నా కానీ బండి దింపి పట్టుకోవాల్సి వచ్చింది ఛీ రా ఐ వినో ఇప్పుడు మీకు ఇస్తా లిప్ట లిపుళ్ళిము ఆ ఆ వదసైపేనవే అన్నా కెమెరాల లవర్ బాయ్ వస్తుండే ఏ ఎవడాడు బాబీ బాయ్ ఫ్రెండే అత్తి మహేష్ కార్పొరేట్ కజ్రీ ఇక్కడ రిడ్డం ఎందుకే సేర్కనారా రిడ్డం ఎస్తే ఇది చోడికి బ్లడ్ పడినట్టే రేయ్ రండు అరే ఎందుకు గుర్కుంటావ్ రవే అన్నా ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేయించుకోవాలి నీకొ దండం పుంట ఆ నేనుంట అవలే గా అన్న నేను కూడా అడ్రస్ చేంజ్ చేయాలి ఎల్లుస్తా అన్న కొట్టొచ్చలా ఆ కొట్టొదటట కార్పొరేట్ కజన్ ఇక్కడ నామే చేసిన వాళ్ళే అన్న ఊరికెళ్ళి వచ్చిండు నీ సంగతి చెప్తా నీ ఇట్లిట్లకు వస్తా మళ్ళీ దగ్గర రావాల్సిన అవసరం లేదు మంచి చోవరే చోవర్ అంతే ఇంక చాలు అసలు నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు నేను సిటీ వదిలేసి వెళ్ళిపోతున్నాను నన్ను వదిలేస్తే వదిలేసావు సిటీ వదిలేసి వెళ్ళటం ఎందుకు ఎందుకంటే ఏం చెప్పను ఈ పార్క్ చూసి ఇదిగో మేము ఎక్కడ మాట్లాడుకునే వాళ్ళం ఈ కాలేజీని చూసి ఇదిగో మేము ఎక్కడ కలుసుకునే వాళ్ళం మెమరీస్ అన్ని రీక్యాప్ వేసుకుని రివెంజ్ తీర్చుకుంటాయి ఆ మెమరీస్ అన్ని డిలీట్ చేసి ట్రాష్ లో వాడేస్తాం ఆ మెమరీస్ నే ఫీలింగ్స్ అంటారు ఆ ఫీలింగ్స్ నే లవ్ అంటారు ఇష్టమైన వాళ్ళ దూరం అవుతుంటే వచ్చే ఫీలింగ్స్ అవి నాలుగు నెలలు కుక్కని పెంచుకుంటే ఆ కుక్కపై కూడా పడతాయి ఫీలింగ్స్ ఎమోషన్స్ దాన్ని కూడా లవ్ అంటారా ఆడదాన్ని మనసు అర్థం చేసుకునే మగాడు వరకు పుట్టలేదు మీద పుట్టడు కూడా నేను మీకు ఎప్పటికీ అర్థం కావు మేమంతా అర్థం చేసుకున్నా ఇప్పుడు నేను చెప్తున్నాను స్పందన లే ఎన్ని రోజులను అలా ఉంటావు చూడలేకపోతున్నానే ఏంటో వదిలేసేది ఎన్ని రోజులు అలా ఏడుస్తూ కూర్చుంటావు ఒకసారి మొహం అద్దంలో చూస్తా అతనేమో హ్యాపీగా మర్చిపోయాడు నీకేమైంది మర్చిపోవడానికి మర్చిపోయే పని అర్థం చేసింది ఏమంటున్నావే అంతమే ఇంపార్టెంట్ అందమే ఇంపార్టెంట్ అని వాడు ముందు నుంచి క్లారిటీగానే ఉన్నాడక్క నేనే పిచ్చిదాన్ని

యా పద నేను వస్తా నీ కాఫీ పెట్టడం వచ్చా తాగడం వచ్చు పాలు பால் కట్ చేయడం కూడా వచ్చు అబ్బో பால் వేడి చేయడం కూడా తెలుసు ఓకే ఓకే อืม నో అట్ ప్లాస్టిక్ తెలుసు షో అది టేక్ టైం పద పెళ్ అయితే ఇలాగే ఉంటుందేమో నువ్వు నేను ఒకే ఇంట్లో అందుకేనేమో పెళ్ళంటే ఇష్టం లేదంటేనే అందరు పెళ్లి చేసుకుంటారు జస్ట్ ఆసమ్ ఫీలింగ్ ఇల్లు కట్టి కట్టిడి మీ బావా మనం కూడా ఇలాగే నువ్వు నేను మనం అనుకునే ఫీలింగ్తో ఇలా పెద్ద ఇల్లు ఎన్ని ఫోటోస్ పెట్టలేను ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా కలిసి ఉండొచ్చు లైఫ్ లాంగ్ ఒక ఫ్యామిలీ లాగా నీ అలకలు నేను బుజ్జగించడాలు మన ఇద్దరం గడిపే బోల్డ్ క్షణాలు చాలా బాగుంటుంది కదా ఫీలింగ్ ఏంటోరా నీలో ప్రేమ ఎలా పొంగిపోతుందండి అక్కడ స్టవ్ పై పాలు పొంగిపోతాయి